హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము బొరుగులతో ఒక స్నాక్స్ చేసుకున్నాము. చూపిస్తాను చూడండి ఇవి ఎలా చేయాలో. బాగుంటాయి స్నాక్స్. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని ఇది వేడెక్కాక కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. చూడండి, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ బొరుగులు స్నాక్స్ ఈవెనింగ్ కానీ ఎక్కడైనా జర్నీకి అలా బాగుంటాయి స్నాక్స్ తినడానికి. చేస్తాను చూడండి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులో కొన్ని శనగ్గింజలు వేసుకోవాలి. సౌండ్ వస్తుంది. శనగ్గింజలు కొద్దిగా దోరగా వేగాలి ఆయిల్లో, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. మనం తింటున్నప్పుడు క్రిస్పీగా బాగుంటుంది టేస్ట్. చూడండి, ఇలా వేగుతున్నాయి. ఇంకొంచెం వేగాలి. ఇలా చిటపట్లాడుతున్నప్పుడు ఇందులో కొన్ని పప్పులు వేసుకుందాం. మంచి పప్పులు. పప్పులు కూడా కొంచెం దోరగా వేగాలి. రెండు వేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా కరివేపాకు, ఎండు మిరపకాయలు, వేసుకొని వేయించుకోవాలి. కొంచెం పసుపు, సాల్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. వేసుకొని అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత సిమ్లో పెట్టుకోండి, మాడిపోతుంది. సిమ్లో పెట్టుకొని ఇందులో కొంచెం కారం వేసుకుందాం. కారం చూసుకొని వేసుకోండి, మరీ ఎక్కువ ఉంటే కారంగా ఉంటే స్పైసీగా తినేవాళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకోండి, లేకుంటే చూసుకొని వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు బొరుగులు వేసుకుందాం. బొరుగులు వేసుకొని అన్నీ కలుపుకోవాలి. సిమ్లో పెట్టి మాడిపోకుండా ఒక 2 నిమిషాలు వేయించుకుంటే బాగా కరకరామని ఉంటాయి. ఇవి పిల్లలకి స్నాక్స్కి మనం జర్నీ చేసేటప్పుడు తీసుకెళ్ళచ్చు, బాగుంటాయి. బయట కొనుక్కోవడం కంటే ఇంట్లో చేసుకోవడం వల్ల ఆరోగ్యంగా కూడా ఉంటాము. చూడండి ఎంత బాగున్నాయి కలర్ఫుల్గా. ఇలా అన్నీ వేస్తాం.
అయిపోయా. ఏం చేస్తావు?
ఆఫ్ చేయి.